హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను నెల్లూరు స్టైల్లో చేపల పులుసు తయారు చేస్తున్నాను. దానికి కావాల్సినవి చేపలు. చేపలు ముందుగానే సా ఉప్పు, నిమ్మకాయ వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్, టమాటా, గ్రీన్ చిల్లీ, మామిడికాయ మామిడికాయ మెయిన్ అండి. ఇది నెల్లూరు స్టైల్ చేపల పులుసు. తర్వాత చింతపండు రసము, కరివేపాకు, కొత్తిమీర. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే చేపల పులుసు కదండి. చేపల పులుసుకి ఉప్పు, కారము, పులుపు, ఆయిలే కదండి మెయిన్. తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, తర్వాత మెంతులు, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకోవాలి. నా దగ్గర లేదని వెల్లుల్లి నేను స్కిప్ చేశాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి. తర్వాత గ్రీన్ చిల్లీ, తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ కరివేపాకు వేసుకొని ఇలాగ బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అవ్వాలండి ఇవి. తర్వాత పసుపు, పసుపు వేసి ఆనియన్స్ చూడండి ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడు తగ్గించేసుకోవాలి. తగ్గి తినేటప్పుడు మనకు సరిపోకపోతే వేసుకున్నా సరిపోతుంది, ఎక్కువైతే వేసుకోవద్దు. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మొత్తం వేసుకొని ఇలా బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలండి. అంతే, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది తెల్లిపోతుంది. తర్వాత కారం వేసుకోవాలండి. మీరు ఎంత కారం తింటారో దానికి సరిపోయినంత వేసుకోండి. తర్వాత ఇదండి చింతపండు పులుసు మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం ఎంత అయిందో సరిపోని ఇది బాగా తెల్లిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు ఫిష్ వేయడం అంతే. చూడండి చూడండి పులుసు అంతా చక్కగా తెరులుతు తెరులుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు వేసేయాలండి. తర్వాత ఫిష్ ఫ్రై కూడా వేసి ఫిష్ వేసేయాలండి. అలాగా ఇలా చూడండి, ఇలాగ అన్నీ ఒకసారి వేసేసి ఒకసారి ఇలాగా ఒకసారి మొత్తం అలా ఇలా చేసుకుని టేస్ట్ చూడుకోవాలి, సరి సరిపోయిందా లేదనేది టేస్ట్ చూస్తే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో ఫిష్ ఫ్రై. నెల్లూరు సైడు ఇలాగే చేస్తారండి. నెల్లూరు చేపల పులుసు రెడీ. మీకు కావాలా ఫ్రెండ్స్? అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ను ohassrinivas.